ఇప్పుడు జనం దిక్కులేని చావు చచ్చిద్రని అన్నారు.
జనం దిక్కులేని సావు చచ్చేరు అన్నాడు.
కరోనా టైంలో
కరోనా టైంలో ఇక ఎంత ఘోరమైన సావు చచ్చారు సార్ చూడండి సార్. ఇప్పుడు భూకంపాలు వస్తాయి, వరదలు వచ్చినప్పుడు, అప్పుడు భూకంపాలు వచ్చినప్పుడు వాళ్ళు ఎవరు దిక్కుదేమని ఎవరు అంటారు కదా, ఏడవడానికి కూడా ఎవరు ఏడు దిక్కు లేక చచ్చేరయ్య అన్న కాలజ్ఞానుడు.
ఏడవటానికి కూడా ఎవరు ఉండరు. మొన్న అక్కడ వెంకటేశ్వర స్వామి కొన్ని ఏంటంటే పుల్లులు వచ్చి, చిరుత పుల్లులు వచ్చి పిల్లలు ఎత్తుకుపోయినాయి, అవన్నీ కూడా చెప్పారంట కదా.
అవును, కాలజ్ఞానం స్పష్టం అన్నీ ఉన్నాయి సార్. తిరుమలకు వెళ్ళే మార్గాలు కట్టుబడినాడు. మన కరోనా వచ్చినప్పుడు దాదాపు ఎనభై రోజులు తిరుమలకు అంటే కరోనా కారణంగా మొత్తం ఆలయాలన్నీ మూసేశారు.
కట్టుబడ్డారు. అప్పుడు
తిరుమలకు వెళ్ళే మార్గాలు కట్టుబడి అప్పుడు అంటే దర్శనం నిలిపివేయడం వల్ల అక్కడ వెళ్ళే మార్గాలన్నీ క్లోజ్ చేసిండ్రు పైకి వెళ్ళకుండా. కాబట్టి కాలజ్ఞానంలో ఇవన్నీ స్పష్టంగా చెప్పబడింది సార్. ప్రతి వాక్యం చాలా స్పష్టంగా ఉంది.
ఇక విడాకుల గురించి, సహజీవనం గురించి
విడాకుల గురించి అంటే వివాహమైన సంవత్సరానికి విడాకులు ఇచ్చారు. ఈ మధ్యన చూసుకుంటే ఇప్పుడు మనకు యూట్యూబ్ ఇవన్నీ వచ్చిన తర్వాత, స్మార్ట్ ఫోన్లు వచ్చిన తర్వాత, మనకు సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చిన తర్వాత, ఇక మార్నింగ్ భార్యాభర్తలు ఎవరికి మార్నింగ్ డ్యూటీ డే టైము అమ్మ వాళ్ళు భార్య డ్యూటీ చేస్తే నైట్ టైము భర్త, అంటే ఒకరొకరు కలిసే విధానమే లేదు.
లేదు.
కాబట్టి ఇప్పుడు స్మార్ట్ ఫోన్లో వీళ్ళు ఎవరికి వాళ్ళు అంటే వాళ్ళ తోటి ఉద్యోగులతో ఫ్రెండ్షిప్ క్లోజ్ మూవ్ కావడము, ఆ రకంగా ఒకరికొకరికి నచ్చకపోవడం వల్ల వివాహమైన సంవత్సరానికి విడాకులు తీసుకుంటారు తీసుకుంటారు
విడాకులు తీసుకున్నారు. మరి సహజీవనం ఒకటి చెప్పాడండి అన్న.
సహజీవనం అంత ఒకరి భార్య ఇంకొకరి పాలయ్యేను అన్నాడు.
ఒకరి భార్య.
కొన్ని భార్య ఇంకొకరి పాలయ్యేను కాలజ్ఞానుడు.
మరి బీద ధనవంతుల గురించి ఏం చెప్పారండి?
అవనిలో బీదవాడు అవనిలో బీదవాడంతా ధనవంతులయ్యనుడు.
మరి సిగరెట్ స్మోకింగ్ అంటే ఆల్కహాల్ గురించి,
మద్యపానం మద్యపానం పెరిగిపోయేనడు. కాకుంటే చాలా మంది ఎక్కడ చూసినా మద్యపానం మద్యపానం కానీ ధూమపానం కానీ చూస్తున్నాం మనం. నోటికి కొరవులు కలుసుకొని తిరిగేరన్నాడు. మన కరోనా వచ్చినప్పుడు మనకు మాస్కులు పెట్టుకుని ప్రతి ఒక్కరు కంపల్సరీ మాస్క్ పెట్టుకోవాలి. మాస్క్ లేకపోతే నో మాస్క్ నో ఎంట్రీ.
అంటే ఏం చెప్పారండి కాలజ్ఞానంలో?
నోటికి కొరవులు ఖర్చుకొని తిరిగేరు, కొరవులు కొరవులు ఖర్చుకొని తిరిగేరు, నో మాస్క్ నో ఎంట్రీ. మనం ఎక్కడన్నా షాపింగ్ మాల్ ఎక్కడన్నా పోవాలంటే మాస్క్ లేకుంటే నీకు ఎంట్రీ లేదు. ఖచ్చితంగా మాస్క్ పెట్టుకో, మాస్క్ లేకపోతే ఐదు వందల రూపాయలు పెనాల్టీ ఫైన్ అని. కాబట్టి కాలజ్ఞానం ఎంత స్పష్టంగా చెప్పబడింది ప్రతి వాక్యం కూడా.
అది అది ఇది ఎండల గురించి చెప్పారండి.
ఎండలు మండేను అన్నాడు కాలజ్ఞానంలో. మనం చూస్తుంటే ఎండలు ఇప్పుడు ప్రపంచంలోనే అత్యధిక ఎండపు మన ఢిల్లీలో ఫిఫ్టీ త్రీ పర్సెంట్ ఎండలు, Fifty three degree centimetre.
Fifty three degree centigrade. మరి అంత వేడి అసలు తట్టుకోలేము అది.
ఇంకా ఇప్పుడు ఫిఫ్టీ త్రీ అనేది చాలా తక్కువ సార్, స్టార్టింగ్ ఇప్పుడు సిక్స్టీ సెవెంటీ ఎయిటీ
ఇంకా వేడి సెవెంటీ
అంటే ఆ సూర్యునికి వేడికి అగ్నివర్షం కురుస్తుంది.
అదే అగ్నివర్షం.
అగ్నివర్షం కురిసేను అన్నాడు. ఆ సూర్యుడు ఉగ్రరూపం దాలుస్తాడు.
అగ్నివర్షం.
సూర్యుడు ఉగ్రరూపం దాల్చినప్పుడు సప్త సముద్రాలు, నదులు, బావులు, చెరువులు, ప్రపంచం మొత్తం నీరు ఒక చుక్కునీరులో గండిపోతుంది. మానవుని శరీరం రక్తం మాంసంతో సహా ఇంకిపోతుంది.
చెరువులు, బావులు
చెరువులు, బావులు, సప్త సముద్రాలు, నదులు, జలాలు లేక ఇంకిపోయాను.
అన్నీ కూడా.
జుర్రేరు నీరు ఇంకదు. జుర్రేరు అనేది బనగానిపల్లి స్వామివారి అక్కడ జుర్రేరు ఉంది, ఆ అక్కడ నీరు ఇంకదు.
మానవ శరీరం రక్తం రక్త మాంసం సహా ఇంకిపోతుంది, రక్తం రక్తం లేకుండా కూడా ఎండిపోతుంది. అప్పుడు భక్తులైన వారు ఒత్తులైన నిలిచేరన్నాడు.
అయితే ఇప్పుడు అసలు ఎందుకు ఈ ప్రళయం మొన్న ఒకసారి శ్రీశైలంలో అన్ని కూడా వచ్చినట్టుంది, ఇవన్నీ కూడా చెప్పారు కదా.
మొన్న రీసెంట్గా మనకు కొండ చర్యలు విరి విరిగిపడ్డాయి వయనాడులో, వయనాడు కేరళలో దాదాపు ఐదు వందల మంది చనిపోయారు.
వయనాడు
ఆ తర్వాత న్యూ గినాలో అక్కడ రెండు వేల మంది చచ్చిపోయారు. కొండ చర్యలు అంటే మనకి కాలజ్ఞానంలో చెప్పినమాట, లక్షలాది గొర్రెలు జరుపు వేలాది మంది చచ్చిపోతారని కాలజ్ఞానం చెప్పండి.
కిమ్ అని ఒక అతను ఉన్నాడండి, కిమ్ అని, నార్త్ కొరియా కిమ్.
అవును,
ఆ కిమ్ కానీ పుతిన్ కానీ ఆ ఉక్రెయిన్ వాళ్ళు వీళ్ళందరూ కూడా నమ్ముకోవాల్సిందంట వీరబ్రహ్మేంద్ర స్వామిని.
పుతిన్, అవును. నమ్ముకోవాల్సిందంటే ఇప్పుడు భక్తి పరంగా ఉన్న వారికి ఏ భయం లేదు సార్. ధర్మ ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని రక్షిస్తే ధర్మం మిమ్మల్ని కాపాడు. ధర్మానికి వ్యతిరేకం ఉంటే ప్రళయాలు భూకంపాలు వదలుస్తున్నామని చంపేస్తాయని చెప్తారు. కాదు,
ఓకే, అంటే కూర్చున్నవాడు కూర్చున్నట్టే, పడుకున్నవాడు పడుకున్నట్టే.
ఇప్పుడు మనం హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఎక్సర్సైజ్ చేస్తూ మాట్లాడుతూ డ్యాన్స్ చేస్తూ అట్లానే పడిపోతున్నారు. మాట్లాడుతూ మాట్లాడుతూ సమస్యపోతున్నారు. పడుకున్న వారు పడ నిద్రలోనే సమస్యపోతున్నారు.
అవును,
నిద్రిస్తున్న వారు నిద్రలో సమస్య పోయారంటే మనం జర్నీ చేస్తున్నాం, రాత్రి టైం జర్నీ చేస్తున్నప్పుడు బస్సులో కానీ ట్రైన్లో వస్తున్నప్పుడు అప్పుడు యాక్సిడెంట్ అయినప్పుడు లేకుంటే అది పడిపోయినప్పుడు నిద్రలో సమస్య పోవడం, భూకంపం వచ్చిన పడుకున్న వారు పడుకున్న చచ్చిపోతున్నారు. ఆ విధంగా మనం చూస్తూనే ఉన్నాం.
చూస్తున్నాం అండి, ఇవన్నీ చూస్తున్నాం. ఇవన్నీ బ్రహ్మంగారు చెప్పారు.
చెప్పింది వందకు వంద జరుగుతూనే ఉంది సార్.
స్వామి ఇప్పుడు కల్కి సినిమా వచ్చిందండి ఇది. ఆ కల్కి దానికి దీనికి సంబంధం ఉందంటారా?
కల్కి అనేది కమర్షియల్, అది సినిమా, అది వాళ్ళు బిజినెస్ వ్యాపారంగా తీసిన కానీ అసలు కాలజ్ఞానానికి కల్కి దీనికి దీనికి చాలా సంబంధం లేకుండా తీసారు. వాళ్ళకి అవగాహన లేదు.
సంబంధం.
నిజంగా ఇది చదివితే అది కల్కి సినిమా చాలా అద్భుతంగా ఉంటుంది. దీన్ని చూసి మీరు ఒక సినిమా కూడా తీయొచ్చు, టూ థౌజండ్ థర్టీ ఫోర్ కలియుగాంతం వీరంశ కాలజ్ఞానం.
ఓకే,
అది ఏం చెప్పాడు చాలా స్పష్టంగా చెప్పాడు. అసలు కల్కి సినిమాలో ఏమీ చూపలేదు, కాలజ్ఞానంలో చెప్పిన విషయాలు ఏమీ లేవు, అక్కడ ఏమీ లేవు,
ఏమీ లేవు అన్నమాట. అయితే వాళ్ళు ఏంటి డబ్బులు సంపాదించాలనుకుని కానీ మన కలికి మన కలికిను అంటే వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిన కలికికిను ఆ కలికి సంబంధమే లేదు.
సంబంధం లేదు.
ఇదండి అల్లూరి రాజశేఖర రెడ్డి గారు అంటే ఈ పుస్తకం రాశారు. అంటే కాల కాలజ్ఞానం మీద రాసిన పుస్తకం గురించి అందరూ కూడా చదవమని చెప్తున్నారు ఆయన. ఇది దీంట్లో రా జరిగిన విశేషాలు, జరుగుతున్న విశేషాలు, జరగబోయే విశేషాలన్నీ కూడా బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పారని చెప్తున్నారు. కల్కి అవతారం అంటే రెండు వేల ముప్పై ఐదు లోపు వస్తుందని చెప్తున్నారండి. ఇదండి ఈ వీడియోలో జరిగింది. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్.
నమస్కారం సార్.
ఇంకా మీకు ఈ కాలజ్ఞానం గురించి ఇంకా విషయాలు ఏం చెప్పదలుచుకున్నారు? ఇంకా మంచి అంటే మీకు తెలిసినంత వరకు రా రాబోయే ఇప్పుడు వయనాడులో గొడవ జరిగిందండి. అయితే అది మొత్తం కొన్ని చర్యలను కూలిపోయినాయి, చాలామంది చనిపోయారు, ఆస్తి నష్టం జరిగింది, ప్రాణ నష్టం జరిగింది.
ఇప్పుడు రెండు వేల ముప్పై నాలుగు లోపల అంటే ఆనంద సంవత్సర పాల స్వామివారి ఆనంద సంవత్సరం లోపల ఆనంద సంవత్సరం నాగుమల్లి నరంతా చచ్చేటి ఇక ముందు వచ్చేనయ్యాడు. ఆనంద సంవత్సరం రెండు వేల ముప్పై నాలుగు వస్తుంది, నరులంతా చచ్చిపోయేటి ఇక ముఖ ముందు వచ్చేనయ్యాడు. అంటే దాదాపు మన ఏడు నూట్ల కోట్లలో పొట్టుపోయి గట్టి నిలిచినాడు. ప్రపంచ జనాభా ఏడు వందల తొంభై కోట్లు. ఇక్కడ ఇక్కడ నుండి ప్రళయాలు, భూకంప భూకంపాలు, వరదలు, సునామీ, ప్రపంచం అల్లకల్లోలం. ఏడుగురు ఏడుగురికి ఒక్కరే మిగిలి ఉంటారు. ఏడూర్లకు ఒక ఊరు, ఏడు గ్రామాలకు ఒక గ్రామమే ఉంటుంది.
అంటే సెవెన్ is to one, ఏడు మంది ఉంటే ఒకళ్ళే మిగులుతారు.
ఒక్కరే మిగులుతారు, ఆరు మంది నశించిపోతారు. ఈ ప్రళయాలు, భూకంపాలు, వరదలు, సున్న సునామీ, మున్నూట అరవై రోగాలు, యుద్ధాలు, దీనివల్ల నశిస్తారు.
ఓకే.
కాబట్టి రెండు వేల ముప్పై నాలుగుకి ఈ ప్రపంచ జనాభా నూట ఇరవై కోట్లు ఉంటుంది రెండు వేల ముప్పై నాలుగు. కానీ ఐక్యరాజ్య సమితి ఏం చెప్తుందంటే పదకొండు వందల కోట్లు అని చెప్తుంది. ముందు వెనకాల గానకున్నారు, మురుకులై భవిలో ముందు గతిని ఎరగకున్నారు. వాళ్ళకి ఏం జరగబోతుందో తెలుసు తెలుసు తెలియదు.
తెలీదు.
తెలియక వంద కో పదకొండు వందల అవుతుంది చెప్తున్నారు వాళ్ళకి.
మీ మీ అంచనా ప్రకారం ఎంతమంది ఉంటారు? మన బ్రహ్మం గారు చెప్పిన దాని ప్రకారం ఎన్ని ఎన్ని కోట్లు ఉంటాయంటారు?
ఇప్పుడు ప్రపంచ జనాభా ఏడు వందల తొంభై కోట్లు సార్.
అంటే సుమారు ఎనిమిది వందల కోట్లు అనుకోండి.
ఐక్యరాజ్య సమితి చెప్తున్నారు ఎనిమిది కోట్లు, ఎనిమిది కోట్లు, ఎనిమిది కోట్లు ఏం లేదు. కాలజ్ఞానంలో ఏడు నూర్ల కోటంలో పొట్టు పోయి గట్టి నిలిచేనన్నాడు. కాబట్టి ఏడు వందల తొంభై కోట్ల జనాభాలో ఇంకా ఏడు శాతం పోతుంది. అంటే ఎయిటీ అంటే దాదాపు మూడు ఏడుగురు అంటే డెబ్బై శాతం పోతుంది సార్. ఏడుగురికి ఒక్కరే మిగిలి ఉంటారు, డెబ్బై శాతం మిగులుతారు.
మిగులుతారు, మొత్తం మిగులుతారు.
మిగిలకుండా అట్లా ఏంటి మొత్తం టోటల్గా పోదు సార్. ఇప్పుడు భక్తులు అనేవారు దైవభక్తి ధర్మబద్ధంగా ఉన్న వారికి ఏ భయం లేదు. ధర్మానికి వ్యతిరేకంగా అక్రమాలు, అన్యాయాలు, మోసాలు ఇప్పుడు చూస్తున్నాము. వంద రూపాయలు చంపేస్తున్నారు. తాగడానికి డబ్బులు లేకపోతే తల్లిదండ్రులు కూడా చంపేస్తున్నారు. అక్రమాలు, అన్యాయాలు, మోసాలు, ఎంత ఘోరం, స్కాములు, కుంభకోణాలు, పాపం అనేది పెరిగిపోయింది. న్యాయం లేదు, ధర్మం లేదు. కాబట్టి కలియుగంలో పాపం ఒక అమ్మాయిని పది మంది రేపు చేస్తున్నారు.
ఇదండి.
ఎంత ఘోరమైన పరిస్థితి. ఆరు నెలల పాపం అనుకుని అరవై డెబ్బై సంవత్సరాల వాళ్ళని కూడా రేపు చేస్తున్నారు, చంపేస్తున్నారు.
అది కూడా చెప్పారండి కాలజ్ఞానంలో.
కాలజ్ఞానం చెప్పేసి ప్రతి వాక్యం ఉంది సార్, ప్రతి వాక్యం లేదు, కాలజ్ఞానం లేని వాక్యమే లేదు ఇక్కడ.
చిత్ర విచిత్రమైన రోగాలు వస్తాయన్న.
రోగాలు మున్నూట అరవై వ్యాధులే వచ్చినాయి, వైద్యమే పారదు నమ్మండి అయ్యా, పాపాత నశింపజే దైవ నిర్ణయం అలాగా జరిగానన్నాడు. అంటే మనకు వచ్చిన కరోనా వైరస్ లాంటివి ఇలాంటి వైరస్లు మున్నూట అరవై రోగాలు వస్తాయి, ఆల్రెడీ వచ్చినాయి. ఇంకా రెండు మూడు వందల రోగాలు ఇంకా మంకీ పాక్స్ స్వామివారి కాలజ్ఞానం ఏం చెప్పినంటే పెడతడి పుండ్లు, గండమాల పుండ్లు, వీపున రాచ పుండ్లు, రొమ్మున ఈ ఆరు వ్యాధి రూపాలతో తల ఒక్కలై చేస్తానని చెప్పాడు కాలజ్ఞానుడు.
మంకీ పాక్స్ వచ్చిందండి, కరోనా వచ్చింది.
నా మీద భక్తి లేరు, అవశ్యం నష్టమైపోయారు అన్నాడు. కాబట్టి ఆ విధంగా ఆయన చెప్పినట్టు మంకీ పాక్స్ కాలజ్ఞానంలో చెప్పబడింది.
మంకీ పాక్స్ చెప్పబడింది, కరోనా కూడా చెప్పబడింది,
పెడతడి పుండ్లు అంటే రాచ పుండ్లు, పెడతడి ముఖ ముఖమున కాళ్ళకు చేతులకు ఈ బొబ్బలు లాంటివి వస్తాయి, అది మంకీ పాక్సే.
క్యాన్సర్ కూడా చెప్పుకుంటారు.
క్యాన్సర్ కూడా, క్యాన్సర్ అన్ని మున్నూట అరవై రోగాలు అంటే అదే మున్నూట అరవై రోగాలు వచ్చినాయి, వైద్యమే పడదయ్య అన్నాడు. క్యాన్సర్కి మందు లేదు. కాబట్టి ఇప్పుడు వచ్చిన కరోనా కూడా మందు లేదు. ఒకవేళ నిజంగా వ్యాక్సిన్ పనిచేసి ఉంటే కోటి మంది ఎలా చచ్చిపోయేవారు? దైవధ్యానం కన్నా మించింది లేదయ్యా, అనంత శక్తులు అందులో ఉన్నవి. అష్ట కష్టములకు కఠిన రోగములకు దివ్యౌషధం నమ్మండి అంటాడు. అనేక కష్టాలకు కఠిన రోగములకు దివ్య ఔషధము దైవధ్యానం అంటాడు. కాబట్టి దానికి మందు అవసరం లేదు, మందు ఇదే.